bahubali మూవీలో మాహిష్మతిని ఎదిరించిన కాలకేయుడిని చంపేశాక సినిమాలో హీరోకి అడ్డుగా నిలిచేది భల్లాల దేవుడే అనే విషయం అర్థమవుతూనే ఉంటుంది. మరి విదేశీ వీరులు ఎక్కడి నుంచి వచ్చారా అనుకోవచ్చు. కానీ bahubali కామిక్ బుక్ కథలో బోలెడంత మంది విలన్స్ ఉన్నారు. సినిమాలో అంటే లిమిటేషన్స్ ఉంటాయి, కానీ పుస్తకంలో అయితే క్రియేటివిటీకి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం లేదు. బెంగళూరులో జరుగుతున్న కామిక్ కాన్ ఈవెంట్లో bahubali బ్యాటిల్ ఆఫ్ స్వర్డ్ అనే పేరుతో కామిక్ బుక్ ని రిలీజ్ చేశారు. ఇందులో bahubali, భల్లాల దేవుడితో పాటు మాహిష్మతిలో ఉండే ఇతర క్యారెక్టర్స్ దాదాపు మనకు తెలిసినవే. అయితే మాహిష్మతిని ఎదిరించే విలన్స్ మాత్రం బోలెడంత మందిని పట్టుకొచ్చారు. Persia, Himanshi, Mongolia, Norse lands, Congo ఇలా రకరకాల ప్రాంతాల నుంచి విలన్స్ వచ్చి మాహిష్మతిని ఎదిరించేస్తుంటారు. ఇది కామిక్ సిరీస్ కావడంతో ఇలాంటివి చాలానే అవసరం. అయితే సినిమాకి కామిక్ బుక్లో స్టోరీకి సంబంధం ఉండదని చెబుతోంది bahubali టీం.